ప్రైజ్ the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? దేవుడి మహాకృపను బట్టి మీరందరూ బాగుండాలని ప్రభు సన్నిధిలో మీ కొరకు ప్రార్థన చేస్తున్నాము. మీరు బాగుంటారు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుని యొక్క కృపను బట్టి, దేవుని కనికరను బట్టి, దేవుని కటాక్షను బట్టి, దేవుని జాలిని బట్టి, దేవుని దయని బట్టి, దేవా దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి మన కొరకు రక్తం కాచి ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆ గొప్ప దేవుడైన యేసయ్యను దేవుని బిడ్డ హృదయపూర్వకంగా మనం ప్రేమించినప్పుడు, ఆయన ఆరాధన చేసినప్పుడు, ఆయన నామాన్ని గొప్ప చేసినప్పుడు, ఆయన నామాన్ని కీర్తించినప్పుడు, ఆయన నామాన్ని సన్నతించినప్పుడు దేవుడు తప్పకుండా మన ప్రార్థనలు ఆలకించి మనకి జవాబిస్తాడు. ఏ విషయంలోనూ ఆందోళన చెందొద్దు, భయపడొద్దు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆయన మనలను ఆశీర్వాదములకు వారసులుగా చేయటానికి ఈ లోకానికి వచ్చాడు. మనల్ని ఆశీర్వాదానికి వారసులుగా ఉండడానికి దేవుడు మనల్ని పిలిచాడు. మన పరిశుద్ధులుగా ఉండటానికే దేవుడు మనల్ని పిలిచాడు. అపవిత్రులుగా ఉండటానికి దేవుడు మనల్ని పిలవలేదు. మనము సమాధానంగా ఉండటానికి దేవుడు మనల్ని పిలిచాడు. అసమాధానంగా ఉండటానికి దేవుడు మనల్ని పిల పిలవలేదు. కాబట్టి ఏ సమయమందైనా దేవుడు మన ప్రార్థనలు ఆలకించి తప్పకుండా మనకి జవాబిచ్చే గొప్ప దేవుడు, మంచి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ప్రార్థించండి. ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. ఎందుకంటే దేవుడు ప్రార్థన ఆలకించేవాడు, ప్రార్థనకి జవాబిచ్చేవాడు. ఆ గొప్ప దేవుడు అంటున్నాడు, కీర్తన గ్రంథము ఎనభై ఆరో కీర్తన మూడో వచనం ఆరో వచనం చదువుతున్నాను. ప్రభా, దినమెల్లా నీకు మొరపెట్టుచున్నాను, నన్ను కరుణింపుము. ప్రభా, నా ప్రాణము నీ వైపునకు ఎత్తుచున్నాను, నీ సేవకుని ప్రాణమును సంతోషింపచేయము. ఐదవ వచనం, ప్రభా, నువ్వు దయాళుడు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయం గలవాడు. యెహోవా, నా ప్రార్థనకు సెవియొగ్గము, నా మనవుల ధ్వని ఆలకింపుము.
భక్తుడు అంటున్నాడు, ప్రభువా దినమెల్లా నీకు మొరపెడుచున్నాను, నన్ను కరుణింపము. యెహోవా నా ప్రార్థనకు చెవియొగ్గము, నా మనవుల ధ్వని అంగీకరింపమని దావీదు మహారాజు చెప్తా ఉన్నాడు. దినమెల్లా ఆయన మొరపెడతా ఉన్నాడు. దినమెల్లా మొరపెట్టడం అంటే దేవుని బిడ్డలారా ఆలోచించేయండి. ఒక గంట సేపు ప్రార్థన చేస్తాం, రెండు గంటలు చేస్తాం, దినమెల్లా మనం మొరపెట్టలేం. కానీ దావీదు దినమెల్లా మొరపెట్టారు. ఆ ప్రార్థనకి దేవుడు జవాబిచ్చాడు. అందుకోసమే ఒక గొర్రెలు కాసుకున్నటువంటి దావీదుని దేవుడు ఇశ్రాయేలు పన్నెండు గోత్రములకు మహారాజుగా దేవుడు అభిషేకించాడు. మహాచక్రవర్తిగా దేవుడు అభిషేకించాడు. దావీదుని దేవుడు ప్రవక్తగా మార్చాడు. దావీదుని దేవుడు ప్రతి గొప్ప ప్రార్థనా పరుడిగా మార్చాడు. దావీదుని దేవుడు దేవునికి హృదయానుసారుడిగా దేవుడు మార్చుకున్నాడు. కాబట్టి దినమెల్లా మనము ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు తప్పకుండా మనకు సాయం చేస్తాడు. అంటే మొరపెట్టడం ఎలా మొరపెట్టాలంటే, ఎలా జ్ఞాపం చేయాలంటే, ఎలా రోధించాలంటే, ఎలా అంగలార్చాలంటే, ఎలాగ అర్థంధ్వని చేయాలంటే పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని బిడ్డలారా జకరియా గ్రంథము పన్నెండో అధ్యాయం పదో వచనంలో దేవుడు ఈ విధంగా మన కొరకు ఎలా మొరపెట్టాలో, ఎలా విజ్ఞాపన చేయాలో దేవుడు మన కొరకు రాయించాడు. చూడండి, మీ కొరకు దాన్ని చదువుతున్నాను దేవుని బిడ్డలారా. దేవుడు మన కొరకు రాయించిన మాటలు. దావీదు సంతతి వారి మీదను, జెకర్యా గ్రంథం పన్నెండో అధ్యాయం పదవచనం, దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణనందించు ఆత్మను విజ్ఞాపన చేయ ఆత్మను నేను కుమ్మరింపగా వారు తాము పొడిచిన నా మీద దృష్టించి ఒకడు తన ఏకకుమారుని విషయమే దుఃఖించినట్లు, తన జ్యేష్ఠపుత్రుని విషయమే ఒకడు ప్రలాపించినట్లు అతని విషయమే దుఃఖించుచు ప్రలాపింతురు. కాబట్టి మనం ఎలా ప్రార్థన చేయాలంటే దేవుని బిడ్డలారా, తన ఏక కుమారుని విషయమే దుఃఖించినట్లు, తన జ్యేష్ఠపుత్రుని విషయమే ఒకడు ప్రలాపించినట్లు మనము ప్రలాపించాలి, దుఃఖించాలి, ప్రలాపించాలి. దాన్నే మొరపెట్టడం అంటారు. దావీదు అలాగ దుఃఖించారు, అలా మొరపెట్టారు. చూడండి, ఒకడే కొడుకు పోయినప్పుడు, చనిపోయినప్పుడు ఎలాగైతే కన్నీరు గారిస్తారో, ఎలాగైతే దుఃఖిస్తారో, ఎలాగైతే దేవుని బిడ్డలను అంగలారుస్తారో అలా ప్రార్థనలో అలా అంగలార్చాలి, అలా కన్నీరు కార్చాలి. యాక కుమారుని పోయినట్లు, యాక కుమారుడు చనిపోయినప్పుడు ఎలాగైతే దుఃఖిస్తామో అలా మనం దుఃఖించాలి. అప్పుడు మనం దినమెల్లా ప్రభుకి మొరపెడతాము, మన ప్రార్థనకి జవాబు వస్తాయి. మరొక మాట చెప్తున్నాడు ప్రభు, తన జ్యేష్ఠ కుమారుని పోగొట్టుకున్నప్పుడు తల్లిదండ్రులు ఎలాగైతే ప్రలాపిస్తారో అలాగా ప్రార్థనలో మనం ప్రలాపించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో ప్రార్థనలో మనం పట్టుదల కలిగి ఉండాలంట. ప్రార్థనలో మనం పట్టుదల కలిగి ఉన్నప్పుడు మన ప్రార్థనకి దేవు దేవుడు జవాబు అనుగ్రహిస్తాడు. ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. కాబట్టి దేని బిడ్డలారా, మొదటిది మనం ఎలా ప్రార్థన చేయాలంటే, ఎలా మొరపెట్టాలంటే కన్నీరు కార్చాలి, రోధించాలి, అంగలార్చాలి. ఎలాగా దేని వల్ల తన ఏక కుమారుని పోగొట్టుకున్నప్పుడు తల్లిదండ్రులు ఎలాగైతే బంధువులు కుటుంబస్తులు రోధిస్తారో అలాగ మనము దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. రెండవదిగా ప్రభు అంటున్నాడు, దేని బిడ్డలను మన ప్రార్థనకి జవాబు శీఘ్రమే రావాలంటే తన జ్యేష్ఠ కుమారుని పోగొట్టుకున్నప్పుడు తల్లిదండ్రులు, కుటుంబస్తులు, బంధువులు ఎలాగైతే దేని బిడ్డలారా దుఃఖిస్తారో ప్రలాపిస్తారో అలా మనం ప్రలాపించాలి. అప్పుడు మన మొరకి మన ప్రార్థనకి జవాబు దేవుడు అనుగ్రహిస్తాడు. అలాగనే దేవుని బిడ్డలారా, యోవేలు గ్రంథము ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఈ విధంగా ప్రభువారు ఈ మాటలు రాయించారు. యవన కాలంలో ఉన్నటువంటి స్త్రీ తన పెనిమిటిని పోగొట్టుకున్నప్పుడు గోనె పట్ట కట్టుకుని ఎలాగైతే అంగలారుస్తుందో అలాగా మనం అంగలార్చాలి. ప్రార్థనలో దుఃఖం ఉండాలి, ప్రార్థనలో పశ్చాత్తాపం ఉండాలి, ప్రార్థనలో అంగలార్పు ఉండాలి. ప్రార్థనలో దేని బిడ్డలారా ప్రభు మనకు చెప్పినట్లుగా మనం ఏం చేయాలంటే అండి, ప్రలాపించాలి. ప్రార్థనలో దుఃఖించాలి, ప్రార్థనలో ప్రలాపించాలి, ప్రార్థనలో కన్నీరు కార్చాలి, ప్రార్థనలో పశ్చాత్తాపడాలి. అప్పుడే విరిగి నలిగిన హృదయంతో మనం ప్రార్థన చేయగలుగుతాం. విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు అలక్ష్యం చేయడు. ఆ ప్రార్థనకి వెంటనే జవాబిస్తాడు. కాబట్టి మనం ఎలా మొరపెట్టాలంటే, మన ప్రార్థనకి జవాబు రావాలి అంటే దేని బిడ్డలారా ఖచ్చితంగా ఏక కుమారుని పోగొట్టుకున్న తల్లిదండ్రులు ఎలాగైతే దుఃఖిస్తారో అలా దుఃఖించాలి ప్రార్థనలో.
రెండవదిగా ప్రభు అంటున్నాడు, తన జ్యేష్ఠ కుమారుని పోగొట్టుకున్నప్పుడు ఎలాగైతే ప్రలాపిస్తారో అలాగ మనం ప్రలాపించాలి. మూడవదిగా యవన కాలంలో పోగొట్టుకున్నటువంటి స్త్రీ, తన పెనిమిటిని పోగొట్టుకున్న స్త్రీ ఎలాగైతే రోధిస్తుందో, అంగలారుస్తుందో, ఎలాగైతే దుఃఖిస్తుందో, ఎలాగైతే దేని బిళ్ళారా బహు భయంకరంగా ఏడుస్తుందో, అలా ప్రార్థనలో మనము పెనుగులాడాలి దేవునితో. అలా ప్రార్థనలో మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు తప్పకుండా ప్రార్థన ఆలకిస్తాడు. ప్రభా, దినమెల్లా నీకు మొరపెడుచున్నానని దేవుని బిళ్ళారా దావీదు మహారాజు చెప్తున్న మాట ఆయన మొరపెట్టాడు, ఆయన ప్రార్థనకి జవాబు వచ్చింది. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, యేసుక్రీస్తు ప్రభువారే గొప్ప మాదిరి ప్రార్థనకు. యేసు ప్రభు రాత్రంతా ప్రార్థన చేశారు, రాత్రి ప్రార్థనలో గడిపాను. ఈరోజు మనం ఎక్కడ గడుపుతున్నాము? రాత్రి టీవీల దగ్గర గడుపుతున్నాము, రాత్రి సెల్ ఫోన్ దగ్గర గడుపుతున్నాం, రాత్రి అపవిత్రమైన హేయమైన కార్యాల దగ్గర గడుపుతున్నాం, రాత్రులు దేని బిళ్ళారా వ్యర్థమైన స్థలాల్లో గడుపుతున్నాం, రాత్రులు హేయమైన స్థలాల్లో మీరు గడుపుతున్నారు కదూ. ఈరోజే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అవన్నీ విడిచిపెట్టి యేసు ప్రభు దేని బిడ్డలారా లూకాసువార్త ఆరాధ్యం పన్నెండవ వచనంలో రాత్రి ప్రార్థన గడిపాడు ఆయన. అలాగా ప్రార్థన గడిపేవారు ఉండాలని, అప్పుడు మన ప్రార్థనకి జవాబు వస్తుందని ప్రభు మాట్లాడుతున్నారు. ఎంతకాలము నువ్వు అలా ఉంటావు దేవుని బిడ్డలారా? నిరాశతోనూ నిస్పృహతోనూ భయంకర వేదనతోనూ శోధనతోనూ ఎంతకాలం అలా బాధపడతావు చెప్పు. నీ సమస్యకు దేవుని పరిష్కారం ఇవ్వబోతా ఉన్నాడు, నీకు విడుదల ఇవ్వబోతున్నాడు, నీకు అనారోగ్యం నుండి దేవుడు విడిపించబోతున్నాడు, నీ అప్పుల నుండి దేవుడు విడిపించబోతున్నాడు, నీ యొక్క బలహీనతలను దేవుడు విడిపించబోతున్నాడు, నీకున్నటువంటి ప్రతి విధమైనటువంటి బంధకాలను దేవుడు విడిపించబోతున్నాడు, నీకున్నటువంటి ప్రతి పరిస్థితి నుండి దేవునికి సహాయం చేయబోతున్నాడు. కాబట్టి ఈరోజే ఉన్న పాలున దేవుని దగ్గర రా, దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఈ లోకంలో ఏ మనుషుడు నీకు సహాయం చేయలేడు, కానీ ప్రభువారు ఒక్కరే నీకు సహాయం చేసేవాడు, నీకు మేలు చేసేవాడు. ఆయన అంటున్నాడు, దేవుని బిడ్డలారా, ఇదిగో నేను నీకు తోడై ఉన్నాను, భయపడకము, దిగులు పడకము, నీతని నా దక్షిణహస్తంతో నేను ఆదుకుంటానని ప్రభువు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మొరపెట్టండి, విజ్ఞాపన చేయండి, అంగలార్చండి, రోధించండి. దేవుడు తప్పకుండా సహాయాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. కాబట్టి మనం ఇతరుల కొరకు మనం ఎక్కువ ప్రార్థన చేసేవారు ఉండాలి. యోబు ఇతరుల కొరకు ప్రార్థన చేశాడు.
తన స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడు. యోబు రెండంతలుగా మేలు పొందుకున్నాడు. అబ్రహాం గారు లోతు కొరకు ప్రార్థన చేశాడు. అబ్రహామును దేవుడు బహుగా దీవించాడు, ఆశీర్వదించాడు. కాబట్టి దావీదు ఇతరుల కొరకు ఎక్కువ ప్రార్థన చేశాడు, ఆయన దీవించబడ్డాడు. దానియేలు ఎక్కువగా చెరలో ఉన్న ప్రజలందరి కొరకు, ఇశ్రాయేలు ప్రజల కొరకు, యూదా ప్రజల కొరకు ఆయన ప్రార్థన చేశాడు, దేవుడు ఆయన దీవించాడు. కాబట్టి మనం కూడా ఎక్కువ ఇతరుల కొరకు మొరపెట్టేవారిగా, మన దేశ రక్షణ కొరకు, రాష్ట్ర రక్షణ కొరకు, మన ప్రాంతాల్లో నివసిస్తున్న వారందరి కొరకు మనము ప్రార్థన చేయాలని ప్రభు కోరుతా ఉన్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము మొదటి వచనంలో ప్రభు అంటున్నాడు, మన సంపూర్ణ భక్తియు మాన్యతయు నెమ్మదియు సుఖముగా బ్రతుకు నిమిత్తము మనము ఎవరి కొరకు ప్రార్థన చేయాలంటే మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును మనం ప్రార్థన చేయాలి. దాంట్లో నాలుగు మాటలు ప్రభు చెప్తున్నాడు. విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి, యాచన చేయాలి, కృతజ్ఞతాస్తుతులు చేయాలని మిమ్మల్ని హెచ్చరించున్నానని ప్రభు చెప్పి తెలియజేస్తూ ఉన్నాడు. ఇది పాత నిబంధన ప్యాటర్న్ కూడా. నిర్గమకాండము ముప్పై అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ప్రభు కూడా పాత నిబంధన గ్రంథంలో ప్రత్యక్ష గుడారంలో ధూపం వేయటానికి ధూపద్రవ్యములు నాలుగు సమపాలము ఉండాలి. అది మొదటిది ఏంటంటే జటామాంసి, రెండోది దేని బిళ్ళారా గంధపు చెక్క, మూడోది గోపుచందనము, నాలుగోది దేని బిళ్ళ సాంబ్రాణి. ఇవి సమపాలుగా చేయాలంట. అంటే దాని అర్థం ఏంటంటే దేని బిడ్డ జటామాంసి అంటే వింటున్నారా విజ్ఞాపన, గోపుచందనం అంటే ప్రార్థన, దేని బిళ్ళారా అంటే గంధపు చెక్క అంటే యాచన, దేని బిళ్ళారా సాంబ్రాణి అంటే కృతజ్ఞతాస్తుతులు. కాబట్టి పాత నిబంధన నమూనాను దేవుడు అపోస్తులైన పౌలు గారికి ప్రత్యక్షపరిచి కొత్త నిబంధనలో ఈ మాటలను దేవుడు రాయించాడు. కాబట్టి మనం విజ్ఞాపన చేయాలి. విజ్ఞాపన అంటే సమపాలుగా ఉండాలంట. దేవుని బిడ్డలారా, ఆ జటామాంసి, ఆ యొక్క గంధపు చెక్క, గోపుచందనము, సాంబ్రాణి ఇవి సమభాగాలుగా ఉండాలంట. సమభాగాలు ఉండి అప్పుడు అవన్నీ కలిపి ప్రత్యక్ష గుడారంలో యాజకుడు ధూపం వేస్తాడు. దాని అర్థం ఏంటంటే ప్రార్థనల రకాలు ఏంటి? ఆ రకాలంటే విజ్ఞాపన, ప్రార్థన, యాచన, కృతజ్ఞతాస్తుతులు. అంటే అనేక మంది కొరకు విజ్ఞాపన చేయాలి, అనేక మంది కొరకు వేడుకోవటము విజ్ఞాపన అంటారు.
రెండవదిగా ఎంతమంది అంటే మనుషులందరి కొరకు వేడుకోవాలి, రాజుల కొరకు వేడుకోవాలి, అధికారుల కొరకు ప్రభు సన్నిధులు వేడుకుంటే దాని విజ్ఞాపన అంటారు. రెండవదిగా ప్రియ బిడ్డలారా ప్రార్థన. ఈ ప్రార్థన అనేది మన వ్యక్తిగత అవసరతల కొరకు, మన కుటుంబాల కొరకు, బంధువుల కొరకు చేసేది ప్రార్థన అంటారు. మూడవదిగా దేవుని బిడ్డలారా యాచన. యాచన అంటే అడుక్కోవటం. దేవుని బిడ్డలారా ప్రభు సన్నిధిలో అడుక్కోవటం. కాబట్టి అడగాల. ఇచ్చేవరకంటే యాచన అంటే మనం అడిగింది పొందుకునే వరకు దేవునితో ప్రియ బిడ్డలారా మొరపెట్టడం, అంగలార్చటం, విజ్ఞాపన చేయటం, రోధించటం. కాబట్టి యాచించాలి. యేసుప్రభువారు హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదు అధ్యాయం ఏడు వచనంలో శరీరధారి ఉన్న దినములలో ఆయన మహారోదనతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి తప్పించగలవానికి దేని వల్ల ప్రార్థనను యాచనలను దేవుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడంట. మహా శరీరధారి ఉన్న దినాల్లో మహారోదన చేశాడు ఆయన, కన్నీళ్ళు చేశాడు, ఆయన యాచించాడు. ఆయన ఏంటంటే దేని బిడ్డలారా, తండ్రి నీ చిత్తమైతే గిన్నె దాన్ని తొలగించు, అయినా నీ అయినా నా చిత్తం కాదు నీ చిత్తమే అని ప్రభు సన్నిధిలో ఆయన విజ్ఞాపన చేశాడు, యాచించాడు, కన్నీళ్ళు చేశాడు, కన్నీళ్ళతో ప్రార్థన చేశాడు, మహారోదన చేశాడు. తన్ను మరణం నుండి తప్పించగలవానికి దేవుని బిడ్డలారా యాచన చేశాడు ఆయన. కాబట్టి మరొక మాట ఏంటంటే, నేను ప్రజలందరి కొరకు ప్రాణం పెడతాను, తిరిగి తిరిగి లేస్తాను, అయితే పునరుత్థానమైన విజయోత్సవంతో తిరిగి లేవాలని ఆయన ముందుగానే యాచన చేసినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తూ ఉంది. కాబట్టి యేసు ప్రభు అంతటివారే ఆయన పరిశుద్ధుడు, మహనీయుడు, సర్వశక్తి గల దేవుడు. నాలో పాపముందని మీరు ఎవరన్నా స్థాపించగలరా, నిరూపించగలరా అని లోకానికి సవాలు విసిరేటినటువంటి గొప్ప దేవుడే మనందరి కొరకు విజ్ఞాపన చేశాడు. కాబట్టి యేసు ప్రభువే ప్రార్థనకు మాదిరి. ఆయన మాదిరి ఉంచిపోయాడు కనుక ఆ మాదిరి చొప్పున మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆలకించి జవాబు జవాబిస్తాడు. మర్చిపోవద్దు, దేశంలో ప్రజలందరి కొరకు ప్రార్థన చేయాలి. అలాగనే దేవుని బిడ్డలారా సేవకుల కొరకు ప్రార్థన చేయాలి, దైవజనుల కొరకు ప్రార్థన చేయాలి, అలాగనే సంఘాల కొరకు, విశ్వాసుల కొరకు ప్రార్థన చేయాలి. దేవుడు రాకడ సమీపంగా ఉంది కనుక మనం సిద్ధపడాలి. అనేక మందిని, మన కుటుంబస్తులను, మన యొక్క బంధువులను దేవుడు రాకడ కొరకు సిద్ధపరచాలి. అలా సిద్ధపరచాలంటే దినమెల్లా ప్రభు సన్నిధిలో మొరపెట్టాలి. దేవుని బిడ్డలారా ప్రతిరోజు మొరపెట్టాలి. ఏదో ఆచారంగా అలవాటంగా నేర్చుకున్న ప్రార్థన కాకుండా దేవుని బిడ్డలారా యూదాపత్రిక ఒకటో అధ్యాయము ఇరవై వచనం అంటున్నాడు, మీరు విశ్వసించినప్పుడు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనిచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలంట మనం.
పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తేనే కరుణనందించే ఆత్మను పొందుకుంటాము. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తేనే విజ్ఞాపన చేయగలుగుతాం. విజ్ఞాపన ఆత్మను పొందుకోవాలి, కరుణందించే ఆత్మను పొందుకోవాలి. అప్పుడు పరిశుద్ధాత్మలో మనం ఏం చేస్తామంటే అండి, ప్రార్థన చేయగలుగుతాం. అంటే ఎవరిని చూసినా, ఎవరు బాధపడినా ఆ బాధ నీ బాధగా ఎంచుకుని వారి కొరకు కన్నీరు గారిస్తావు. హాస్పిటల్లో రోగులను చూసినా, లేకపోతే అడుక్కున్న వాళ్ళని చూసినా, పేదవారిని చూసినా, బలహీనలను చూసినా, లోకంలో దేని బిడ్డలారా బహుభయంకరమైన వ్యసనాల చేత, పాపముల చేత బంధించబడిన వారిని చూసినప్పుడు మనం ఎంతగానో కన్నీరు గారిస్తాం. అయ్యో ప్రభా, వారిని రక్షించి వారిని కాపాడు, వారికి సహాయం చేయండి అని కన్నీరు కార్చేదే, రోధించేదే విజ్ఞాపనాత్మ, కరుణందించే ఆత్మ. అదే పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయటం అంటే. కాబట్టి మన హృదయాలను కఠినం చేసుకోకుండా, మన హృదయాలను కఠినం చేసుకోకుండా కరుణందించే ఆత్మతో నింపు ప్రభా, విజ్ఞాపనాత్మతో నింపు ప్రభా, నేను పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలి, నాకు సహాయం చేయండి ప్రభా అని మన ప్రభుని అడిగినప్పుడు ప్రభు తప్పకుండా సహాయం చేస్తాడు. ఇంకా ఎంతకాలము లోకానుసారంగా జీవిస్తారు? నేడో రేపో దేవుడు త్వరగా రాబోతా ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు మనం సిద్ధంగా లేకపోతే, మనం విడవబడితే ప్రియ బిడ్డలారా, చాలా అది దౌర్భాగ్యమైన జీవితం. అలాంటి జీవితము జీవించకుండా మీరు సిద్ధపడండి, ప్రార్థన చేయండి. ప్రతి అవసరతలు దేవుడు తీరుస్తాడు. మనకేది కావాలన్నా పరలోకపు తండ్రికి తెలుసు. ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతకండి, అవన్నీ మీకు అనుగ్రహించబడుతుందని దేవుడికి తెలుసు. దేవుడిస్తాడు. ఇల్లు కావాలా, ఉద్యోగం కావాలా, వ్యాపారం కావాలా, పిల్లలు కావాలా, లేకపోతే దేని పిల్లరా శాంతి కావాలా, సమాధానం కావాలా, నెమ్మది కావాలా, ఏది కావాలన్నా ప్రభు తప్పకుండా మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈరోజే యేసు ప్రభుని నీ హృదయంలో చేర్చుకో. మనస్ఫూర్తిగా ఆయన నీ హృదయంలోనికి రమ్మని ఆహ్వానించు. ఎందుకంటే యేసయ్య మన కొరకు పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చి మనం పొందవలసిన శిక్షణ అవుతా ఆయన మీద వేసుకుని మన కొరకు రక్తం కాచి ప్రాణం పెట్టి సమాధి చేయబడి సన్ తన సొంత కుమార్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. సమస్తమును దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, పాపం నుండి మొరపెట్టొద్దు, అవిశ్వాసంతో మొరపెట్టొద్దు, దేవుని బిడ్డలారా అవిధేయతో మొరపెట్టొద్దు, అజ్ఞానంతో మొరపెట్టొద్దు. మీ స ప్రభు సన్నిధిలో మీ స్థితిని ఒప్పుకోండి, మీ పరిస్థితులన్నీ ఒప్పుకోండి. ఒప్పుకొని ప్రభు సన్నిధిలో దేవుని బిడ్డలారా ప్రభు దగ్గర విజ్ఞాపన చేయండి. తప్పకుండా దేవుడు మీ పరిస్థితులన్నీ కూడా దేవుడు మీకు సహాయం చేస్తాడు, దేవుడు మీకు మేలు చేస్తాడు.
కాబట్టి వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఎక్కువసేపు ప్రార్థన చేయటము, ఎక్కువసేపు విజ్ఞాపన చేయటము, ఎక్కువసేపు మొరపెట్టటము ప్రియని బిడ్డలారా మనం చేయాలంటే ఎక్కువ మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఎక్కువ దేవుని ప్రార్థన ఆలకించుతాడు. ఎక్కువ నీ ప్రార్థనలో గడపగలుగుతాం. పది నిమిషాలు చేసిన తర్వాత బోరు కొడేసిందని ఫీలింగ్ నీకు రాదు. ఎందుకంటే నువ్వు పరిశుద్ధాత్మలో మొరపెట్టినప్పుడు ఇంకా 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 మొరపెట్టాలి, ఇంకా ప్రార్థన చేయాలని ప్రభు కోరుతూ ఉంటాడు. కాబట్టి దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించాలని, ఆశీర్వదించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. మర్చిపోవద్దు, ప్రభు సన్నిధికి రండి. ప్రభు తప్పకుండా మీకు మీ కుటుంబానికి సహాయం చేస్తాడు, మేలు చేస్తాడు, ఉపకారం చేస్తాడు. ఏ విషయంలోనూ భయపడొద్దని ప్రభు పక్షంగా మీ అందరికి కూడా తెలియచేస్తున్నాను. ఇంకొకవేళ పాపం నుండి విడిచిపెట్టు, ఒకవేళ అక్రమంగా జీవిస్తే అక్రమాన్ని విడిచిపెట్టు, ఒకవేళ ప్రభుకి వ్యతిరేకంగా జీవిస్తున్నామేమో, నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. ఇది మనకు సంబంధించింది కాదని నువ్వు అనుకుంటున్నావు, నీకు సంబంధించింది. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు నీ పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి, దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు నిన్ను మార్చి పరిశుద్ధునిగా చేసి పరలోక రాజ్యానికి వారసులుగా చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ఈరోజే ప్రభు దగ్గరికి రండి. ఆయన పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి లేదా రక్షణ ఇస్తానని ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన ఇచ్చే విశ్రాంతి, ఆయన ఇచ్చే రక్షణ పొందుకొని ఈ లోకంలో జయ జీవితం జీవించడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. నువ్వు చాలా శోధనలు ఉన్నావు, దేవునికి మేలు చేస్తున్నాడు. చాలా బాధలు ఉన్నావు, దేవునికి సహాయం చేస్తున్నాడు. నువ్వు చాలా కష్టాలున్నావు, దేవునికి సహాయం చేస్తున్నాడు. నువ్వు చాలా ఇబ్బందులు ఉన్నావు, దేవునికి సహాయం చేస్తున్నాడు. నువ్వు చనిపోవాలనుకుంటున్నావు, సహోదరి సహోదరుడా, చనిపోవద్దు. నీ కొరకు యేసు ప్రభు చనిపోయాడు. నీ కొరకు యేసే ప్రాణం పెట్టాడు. నువ్వు యేసు ప్రభు దగ్గర రా. నీ స్థితిగతులు, నీ పరిస్థితులన్నీ మార్చి ఒక మంచి జీవితాన్ని, భవిష్యత్తు నీకు అనుగ్రహించి ఈ లోకంలో నిన్ను గొప్ప శక్తివంతమైన దేవుని బిడ్డలారా వ్యక్తిగా దేవుని నిలబెట్టి నిన్ను నీ కుటుంబాన్ని అనేక మందికి దేవుని కనుక ఆశీర్వాదంగా చేయబోతున్నాడు. కాబట్టి భయపడొద్దు, ఈ ప్రార్థన ఏకీభవించు, దేవునికి సాయం చేయబోతున్నాడు. పరిశుద్ధమైన తండ్రి, మీ నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు.
యేసునామములో ఈ ప్రార్థన ఏకీభించిన వాళ్ళందరినీ దీవించండి. వాక్యం వింటున్న వారందరి జీవితంలో యేసునామములో అద్భుతం జరిగించండి, ఆశ్చర్యం జరిగించండి, గొప్ప కార్యం జరిగించండి, మేలుతో నింపండి తండ్రి. అప్పులతో ఉన్న వారికి విడుదల కలుగచేయండి, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి, శోధనలు ఉన్న వారికి సహాయం చేయండి నాయనా తండ్రి. ఆ శోధనను విడుదల కలుగచేయండి యేసు నామములో తండ్రి. ఉద్యోగులను ఉద్యోగాలు దయచేయండి, వ్యాపారులను వ్యాపారాలు దయచేయండి, చేతి పనులను చేతి పనులు దయచేయండి. ముఖ్యంగా పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుని నీ సాక్షిగా జీవించడానికి, పరిశుద్ధులుగా జీవించడానికి, పవిత్రులుగా జీవించడానికి, ప్రేమ కలిగిన వారుగా జీవించడానికి, ఇష్టలుగా జీవించడానికి అయా నీ కృప దయచేయండి. ఎవరైతే తండ్రి ఏ ఇబ్బందులు ఉన్నారో యేసు నామములో ఇప్పుడే వారికి అద్భుతాలు, సూచకీలు, మహత్కార్యాలు, గొప్ప కార్యాలు యేసు నామములో విడుదల చేస్తున్నాం ప్రభా. ఇప్పుడే వారందరికీ సహాయం చేయండి. మీరందరూ నైనా మొరపెట్టేవారుగా, విజ్ఞాపన చేసేవారుగా, అంగలార్చేవారుగా తండ్రి నైనా ఒక్కొక్కరిని తీర్చిదిద్దండి. ఎవరికైతే మారు మనసు లేదో మారు మనసు దయచేయండి, రక్షణ లేదో రక్షణ దయచేయండి. ఎవరైతేనైనా బాప్తిసం తీసుకోకుండా ఆలస్యం చేస్తున్నారో వారు బాప్తిసం తీసుకొని సాయం చేయండి. ఎవరైతే ప్రభా పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోకుండా ఉన్నారో వారి పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుని నీకు ఇష్టలుగా సాక్షులుగా జీవించడానికి ప్రతి కుటుంబానికి ప్రతి వారికి నీ సహాయము కృపను మెండుగా అనుగ్రహించమని, క్రీస్తు యేసుమని ప్రతాకులు తీర్చమని మహిమా ఘనత ప్రాలు మీకు ఆరోపించుకుంటూ యేసయ్య అతి శ్రేష్టమైన నామములో శోధనలున్న వాళ్ళకి, బాధలున్న వాళ్ళకి, నాయనా తండ్రి వేదనలున్న వాళ్ళకి యేసునామములో ఇప్పుడే విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. అంధకార శక్తులతో, చీకటి శక్తులతో, దయ్యపు శక్తులతో బాధపడుతున్న వాళ్ళకి యేసునామములో ఇప్పుడే విడుదల ప్రకటిస్తున్నాం. యేసునామములో వారి మీద యేసు రక్తాన్ని చల్లిస్తున్నాం ప్రభా. వారందరినీ ప్రభా విడిపించి నీ సాక్షిగా నిలబెట్టి మీ ఘనమైన నామానికే మేము తెచ్చుకోమని మహిమా ఘనతాపురాలు మీకు ఆరోపించుకుంటూ యేసయ్య అతి శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రవేశం సంపూర్ణ విజయం కలిగాక. ఇప్పుడు పరమ తండ్రి యొక్క ప్రేమయు, యేసుక్రీస్తు ప్రభువు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం శక్తి సన్నిధి కూడి వచ్చిన మనకు నేను ప్రేమించిన సకల పరిశుద్ధులకును దేవుడు సదాకాలం తోడు నడిపించును గాక. Amen, amen, amen. God bless you. మీరు చాలా బాగుంటారు. మీకు ఏదైనా దేవుడు మేలు చేస్తే మాకు ఫోన్ చేయండి. అలాగనే దేవుని బిడ్డలారా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందికి ఈ యొక్క వర్తమానాన్ని షేర్ చేయండి. ఇంకా అనేకమైన వర్తమానాలతో పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనేక విషయాలు నేర్పించబోతూ ఉన్నాడు. కాబట్టి మీలో ఎవరికైనా ప్రార్థన అవసరం ఉంటే కామెంట్లో పెట్టండి, నాకు ఫోన్ చేయండి. ప్రతి ఆదివారము నడకుదురు నూతన యెరూషలేము ప్రార్థన మందిరంలో ఆరాధన జరుగుతుంది. ఉదయం తొమ్మిదిన్నర నుండి పన్నెండున్నర వరకు. అలాగే సాయంకాలము జగన్నాథపురం, కాకినాడ జగన్నాథపురం సినిమా మార్కెట్ దగ్గర సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఆరాధన జరుగుతూ ఉంది. ప్రతి మంగళవారం గృహ కూడికలు జరుగుతున్నాయి. ప్రతి శుక్రవారము ఉదయం పన్నెండు గంటల నుండి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు ప్రార్థన జరుగుతున్నాయి. ఉపవాస ప్రార్థన తప్పకుండా రండి. దేవుడు మీ దుఃఖదినాలు సమాప్తం చేయను గాక. దేవుడు మిమ్మల్ని కరుణించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. తన ముఖకాంతి మీ మీద ప్రకాశింపజేసి మీకు సమాధానం కలుగ చేయను గాక. దేవుడు మిమ్మల్ని కరుణించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. Amen. God bless you. God bless you.